అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయము 20వ వచనం నుండి
17వ అధ్యాయము 20వ వచనం నుండి 18వ అధ్యాయము 7వ వచనము వరకు.
18వ అధ్యాయము 7వ వచనం వరకు.
కొన్ని క్రొత్త సంగతులు
కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు
మా చెవులకు వినిపించుచున్నావు.
వినిపించుచున్నావు.
కనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుచున్నామని
గనుక వీటి భావమేమో మాకు మేము తెలుసుకొనగోరుచున్నామని చెప్పిరి.
చెప్పిరి. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులు
ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుటయందు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పు యందు సంతోషించు వినుటయందు ఆనందించుచున్నారు.
వినుటయందు తమ కాలము గడుపుచుందురు.
తమ కాలము
గడుపుచుండువారు. పౌలు అరేయోపగు
పౌలు అరేయోపగు
మధ్య నిలిచి
మధ్య నిలిచి
చెప్పినదేమనగా,
చెప్పినదేమనగా, ఏథెన్స్ వార్లారా, సమస్త విషయములలో
ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు
అతి దేవత భక్తి గలవారై ఉన్నట్లు
నాకు కనబడుచున్నది.
నాకు కనబడుచున్నది.
నేను సంచరించుచు
నేను సంచరించుచు
మీ దేవతా ప్రతిమలను
మీ దేవతా ప్రతిమలను
చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను.
చూచుచుండగా ఒక బలిపీఠము మాకు కనబడెను.
దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది.
కాబట్టి మీరు
కాబట్టి మీరు తెలియక
తెలియక దేనియందు
దేనియందు
భక్తి కలిగి ఉన్నారో
భక్తి కలిగి ఉన్నారో దానిని నేను మీకు
దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను.
ప్రచురపరచుచున్నాను.
జగత్తును అందలి సమస్తమును
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే
నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును
ఆకాశమునకును
భూమికిని ప్రభువై ఉన్నందున
భూమికి ప్రభువై ఉన్నందున
హస్తకృతములైన ఆలయములలో
హస్తకృతములైన ఆలయములలో
నివసింపడు.
నివసింపడు.
ఆయన అందరికిని
ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు.
జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. గనుక
గనుక
తనకు ఏదైనాను
తనకు ఏదైనాను కొదువై ఉన్నట్టు
కొదువయున్నట్టు మనుష్యుల చేతులతో
మనుషుల చేతులతో
సేవింపబడువాడు కాడు.
సేవింపబడు వాడు కాడు.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన
కాపురముండుటకు ఆయన ఒకని నుండి
ఒకని నుండి
ప్రతి జాతి మనుష్యులను సృష్టించి,
ప్రతి జాతి మనుషులను సృష్టించి,
వారు ఒకవేళ
వారు ఒకవేళ దేవునిని
దేవునిని తడవులాడి కనుగొందురేమో అని
తడువులాడి కనుగొందురేమో అని
తన్ను వెదకు నిమిత్తము
తన్ను వెదికి నిమిత్తము
నిర్ణయ కాలమును
నిర్ణయ కాలమును
వారి నివాస స్థలము యొక్క
వారి నివాస స్థలము యొక్క
పొలిమేరలను
పొలిమేరలను ఏర్పరచెను.
ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని
ఆయన మనలో ఎవరికి
దూరముగా ఉండువాడు కాడు.
దూరముగా ఉండువాడు కాడు.
మనం ఆయన యందు
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము,
బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
ఉనికి కలిగి ఉన్నాము.
అటువలే
అటువలే
మనం ఆయన సంతానమని
మనం ఆయన సంతానమని
మీ కవీశ్వరులలో
మీ కవీశ్వరులలో
కొందరును చెప్పుచున్నారు.
కొందరును చెప్పుచున్నారు.
కాబట్టి
కాబట్టి
మనము దేవుని సంతానమై ఉండి
మనము దేవుని సంతానమై ఉండి
మనుషుల చమత్కార కల్పనల వలన
మనుషుల చమత్కార కల్పముల వలన మలచబడిన
మల్చబడిన బంగారమునైనను
బంగారమునైనను వెండినైనను రత్తినైనను
వెండినైనను రాతినైనను దేవత్వము పోలియున్నదని
దేవత్వము పోలి ఉన్నదని
తలంపకూడదు.
తలంపకూడదు.
ఆ అజ్ఞాన కాలములను
ఆ జ్ఞాన కలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరను
ఇప్పుడైతే అంతటను అందరను
మారు మనస్సు పొందవలెనని
మారు మనసు పొందవలెనని
మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి
నీతిని అనుసరించి భూలోకమునకు
భూలోకమునకు
తీర్పు తీర్చబోయెడి ఒక
తీర్పు తీర్చబోయే ఒక
దినమును నిర్ణయించి ఉన్నాడు.
దినమును నిర్ణయించి ఉన్నాడు.
మృతులలో నుండి
మృతులలో నుండి
ఆయనను లేపినందున
ఆయనను లేపినందున
దీనిని నమ్ముటకు
దీనిని నమ్ముటకు అందరికీ
అందరికిని ఆధారము కలుగజేసి ఉన్నాడు.
ఆధారం కలుగజేసి ఉన్నాడు.
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చి వారు వినినప్పుడు
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి.
కొందరు అపహాస్యము చేసిరి.
మరికొందరు దీని గూర్చి
మరికొందరు దీని గూర్చి
నీవు చెప్పునది
నీవు చెప్పునది
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
అలాగుండగా
అలాగుండగా
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయాను.
అయితే కొందరు మనుష్యులు
అయితే కొందరు మనుషులు
అతని హత్తుకుని విశ్వసించిరి.
అతని హత్తుకుని విశ్వసించిరి.
వారిలో
వారిలో
అరేయోపగీతు
అరేయొపగితు
డైన
డైన
అరేయోపగీతుడైన
అరేయోపగీతుడైన
దియొనూసియు
దియోనూసియు దమరియను
దమరియను ఒక స్త్రీయు
ఒక స్త్రీయు
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
అటు తరువాత అపోస్తలుల కార్యములు
అటు తరువాత అపోస్తలుల కార్యములు అధ్యాయము.
18వ అధ్యాయము. అటు తరువాత
అటు తరువాత
పౌలు ఏథెన్సు నుండి
పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి
బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన
పొంతు వంశీయుడైన
అకులా అను ఒక యూదుని
అకులా అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవలెనని
యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని
క్లౌదియా చక్రవర్తి
క్లౌదియా చక్రవర్తి
ఆజ్ఞాపించినందున
ఆజ్ఞాపించినందున
వారు ఇటలీ నుండి
వారు ఇటలీ నుండి
క్రొత్తగా వచ్చినవారు.
క్రొత్తగా వచ్చిన వారు.
వారి వృత్తికి
వారి వృత్తికి
డేరాలు కుట్టువారు.
డేరాలు కుట్టువారు.
పౌలు అదే వృత్తి గలవాడు గనుక
పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురముండెను.
వారితో కాపురముండెను. వారు కలిసి
వారు కలిసి
పనిచేయుచుండిరి.
పని చేయుచుండిరి.
అతడు ప్రతి విశ్రాంతి దినమున
అతడు ప్రతి విశ్రాంతి దినమున
సమాజ మందిరములో తర్కించుచు
సమాజ మందిరములో తర్కించుచు యూదులను
యూదులను గ్రీసు దేశస్థులను
గ్రీసు దేశస్థులను
ఒప్పించుచు ఉండెను.
ఒప్పించుచు ఉండెను.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
పౌలు వాక్యము బోధించుటయందు
పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై
ఆతురత గలవాడై యేసే క్రీస్తని
యేసే క్రీస్తని
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
వారు ఎదురాడి
వారు ఎదురాడి దూషించినప్పుడు
దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని
అతడు తన వస్త్రములు దులుపుకొని ఈ నాశనమునకు నేను పాత్రుని కాను.
మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు,
మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషి.
నేను నిర్దోషిని. ఇక మీదట
ఇక మీదట
అన్యజనుల యొద్దకు పోవుదునని
అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి
వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి
అక్కడ నుండి వెళ్ళి
దేవుని యందు భక్తి గల
దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు
తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను.
అని ఒకని ఇంటికి వచ్చెను.
అతని ఇల్లు
అతని ఇల్లు
సమాజ మందిరమును
సమాజ మందిరమును ఆనుకుని ఉండెను.
ఆనుకొని ఉండెను.